వేదాంత భావనల ప్రకారం అన్ని రకాల పరిస్థితులలోనూ మార్పు చెందకుండా ఉండేది ఏదీ లేదు. పరబ్రహ్మం మాత్రమే భూత భవిష్యత్ వర్తమానాలలో మార్పు చెందనిది. క్షీణించేవి, పరిణామం చెందేవి అన్నీ అశాశ్వతమైన వాటి క్రిందకే వస్తాయి. ఒక తల్లి కల అంటే ఏమిటి అని తన పిల్లవాడిని అడిగితే ఆ పిల్లవాడు కళ్ళు మూసుకుని సినిమా చూడడం అని సమాధానం చెబుతాడు. ఆ చిన్న పిల్లవాడికున్న పవిత్రత, సరళత్వం మనకు ఉన్నట్లయితే మనం మెలకువగా ఉన్నప్పుడు కూడా అటువంటి అనుభవాన్ని ఈ ప్రపంచంలో పొందవచ్చు. అందరిలో ఉండే దివ్య చైతన్యం మాత్రమే మార్పు లేకుండా ఉంటుందని మనం విశ్లేషణ ద్వారా రూఢి చేసుకోవచ్చు. ఆ దివ్య చైతన్యం ఒక వెండితెర అయితే ఈ ప్రపంచం దాని మీద కదలాడే చలనచిత్రం వంటిది.